డాక్టర్, అనితకి?
Nothing to worry. కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు. అదే కడుపుకు తగిలుంటే అబార్షన్ అయి ఉండేది.
Thank God.
Anyhow she lucky. చూడండి, నెలలు నిండుతున్న కొద్దీ మీరు మీ
She's my friend doctor.
అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి.
అలాగే డాక్టర్.
ఇంత చిన్న దెబ్బకి అంత ఇదైపోతావేంటి విజయ్?
చిన్నదేం కాదు, జరగకూడదు జరుగుంటే చాలా పెద్ద అయ్యేది.
నువ్వు ఉన్నావుగా.
సర్లే, డాక్టర్ ఏం చెప్పారు తెలుసా? నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దని, ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని, కష్టమైన పనులు ఏమీ చేయకూడదని, బాగా రెస్ట్ తీసుకోవాలని, సమయానికి మందులు వేసుకోవాలని, మంచి ఆహారం తీసుకోవాలని, జ్యూసెస్ తాగాలని, ఎక్సర్సైజ్ చేయాలని.
ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు, నువ్వే కావాలని చెప్తున్నావు కదా.
అఫ్ కోర్స్, ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని, నేను కల్పించి చెప్పిన కొన్ని. ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా? నా కొత్త ఫ్రెండ్ కోసం.
కొత్త కొత్త ఫ్రెండా? నేను కాకుండా?
ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు. రేపు వాడు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని, ఎరా భడవా, మా అమ్మ నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావే, మరి తను ఎలాగైనా చూసుకోవటం, నువ్వు చేసిన తప్పుకు శిక్ష ఉండో తెలుసా? నేను నీ బట్టల మీద, ఆ తర్వాత నీ మీద <clears throat> పోసేస్తాను అన్నాడు అనుకో, ఆ అత్తర సువాసనలకి ఆ గుబాళింపులకి నేనేమైపోవాలి, నా బట్టలేమైపోవాలి. కాబట్టి అమ్ముడు, నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి, తప్పదు. ఓకే?
విజయ్, నువ్వు నా తోడు లేకపోతే నేనేమైపోయేదాన్ను. నీ ప్రేమ అభిమానం చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున పుచ్చి పాపాయిని పుట్టాలనిపిస్తుంది. ఇంతకంటే ఎలా చెప్పాలో.
ఏ ఊరుకో. ఏ no no, what is this? చీ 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 చీ. మా అనిత ఎప్పుడు ఇదొకటి అనితలాగే సరదాగా హుషారుగా అల్లరి చేస్తూ గోల్ చేస్తూ ఉండాలి. Okay? A come on, cheer up. That's good. Come on, let's go.
రా తల్లి రా, అల్లుడితో చెప్పకుండా అలిగొచ్చేసావా? చాలా మంచి పని చేశావు. నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను.
దానికి కారకుండైనందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఆడపిల్ల అలిగి అత్తవారింటి నుండి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి వెనకేసుకొస్తావా వేరి పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో.
Shanti, Shanti.
అల్లుడు గారా, రండి రండి.
ఏమిటి శాంతి, మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు?
మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు.
సర్లే పద ఇంటికి.
ఏ ఇంటికి?
మన ఇంటికే.
ఇల్లాలి మాటకు విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది?
మీరు ఆపుతారా?
శాంతి, నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు.
చిన్న విషయమా? ఇది చిన్న విషయమా? పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయమని సరిపెట్టుకున్నాను. నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నానని చెప్తే చిన్న విషయమని సర్ది చెప్తున్నాను. ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయమని నేను అనుకోవట్లేదు.
శాంతి, ఆ రోజు నాతో సిడ్నీ షెల్డన్, జెఫ్రీ ఆర్చర్స్ నవలు చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు. అంతంతలా పుస్తకాలు చదవడం కాదు, మనుషులను చదవాలి, వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి. బయలుదేరు.
అబ్బో, ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు.
అందుకేనేంటి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
ఏమిటి ఎక్కువ?
ఆపండి. ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య, మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి.
ఇప్పుడు సమగా ఉందా?
శాంతి, ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా?
వస్తాను, కానీ ఒక కండిషన్ మీద అయితేనే వస్తాను. ఇక మీరు అనితింటికి వెళ్ళకూడదు, తనతో మాట్లాడకూడదు. అంతేకాదు, మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను.
శాంతి, మీరిద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, అందులో కన్ను పొడి చేసుకోమంటే ఎలా?
ఇవాళ రెండు కళ్ళు అంటారు, రేపు రెండు ఇళ్ళు అనరని ఏంటి గ్యారంటీ?
ఆహా, అయితే ఫైనల్గా చెప్తాను విను. అనిత నాకు ఫ్రెండ్, నేను తనతో మాట్లాడతాను, తన ఇంటికి వెళ్తాను, తన బాగోగులు చూస్తాను. నీకు ఇష్టమైతే నాతో రా, లేకపోతే
మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద, ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి పెళ్ళం కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడే నేను వస్తాను.
ఛా, నీకు అంత డెకరేషన్ లేదు. పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. Mind it.
ఇది అలోపతి, ఇది హోమియోపతి, ఇది ఆయుర్వేదం, ఇది యునాని మందు.
ఏమిటివి?
Complan, Bournvita, Horlicks.
ఇవన్నీ ఎందుకు? నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా?
అయ్యో, షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా, విజయ్కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు.
విజయ్, ఏంటిది? నీకేమైనా మతిపోయిందా?
శ్రీమతితో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా?
శ్రీమతితోనా గొడవ పడ్డావా? ఎందుకు?
గొడవ? అదేం కాదు, వాడు మాటేం పట్టించుకోకు.
నేను నమ్మను, నువ్వేదో దాస్తున్నావు.
డైట్.
హరి, నువ్వు చెప్పు.
అబే వాడికేం తెలుసు, నేను చెప్తాగా.
చెప్పు.
ఈవేళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళామా నాకు పెసరట్ వేసి పెట్టు అన్నాను. తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెడతాను అంది. నేను పెసరట్ అని తను ఇడ్లీ అని ఇద్దరు చిన్న గొడవ పడ్డాం.
ఓ, అంతే కదా?
అంతే అంతే కదరా?
అంతే అనుకుంటా.
అంతే.
అమ్మయ్యా, నేను ఇంకా ఏదో పెద్ద గొడవని కంగారు పడ్డాను.
Oh no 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 no. Anitha, నీ చేత్తోటి ఓ మంచి strong coffee.
One minute.
నాకు కూడా.
Thank you. నీకు నీకు నేను ఇస్తాను కదరా, ఏంట్రా కూస్తున్నావు?
ఎప్పుడు ఏం చేయను విజయ్, హరిశ్చంద్రుడు పూనాడు.
నీకు అరే అనిత ఉత్తమ మనిషి కాదు, ప్రెగ్నెంట్.
అబ్బో అవును,
అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా?
అబ్బో
తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ.
అలాగే.
ఇక మీద మన ఇంటి గొడవలు చెప్పావో ఇక్కడి నుంచి చేసేస్తాను.
అబ్బో అమ్మో
Vijay, coffee ready.
Thank you.
ఆ అనిత, ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ వేయడం మానేశావు. డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చే పిల్లల బొమ్మలు పెయింట్ చేసావనుకో చాలా బాగుంటుంది.
అలాగే విజయ్.
ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది. అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు నీకు గ్యారంటీ.
నిజంగా?
నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది.
ఏమిటిది?
ఏముంది, నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని చిత్ర విచిత్రంగా ఒక బొమ్మ గీయి. అదేమిటో అర్థం కాక మోడర్న్ ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను. నవ్వించాను నవ్వించాను మన కష్టాలు.
సరే ముయ్, కాఫీ తీసుకో.
అయ్యగారు, కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్నీ ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి. అవునండి, అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదారలాగా కలుస్తారంటరా?
అందుకేరా భయంకరమైన కుట్ర పంతున్నాను.
ఆహా.
నువ్వు వెళ్ళి కారులో పెట్టేసి.
అలాగే సార్.
అరే నాన్న, నువ్వు ఒకసారి మీ మామగారి ఇంటికి వెళ్ళి రావాలిరా.
ఏంటన్నా?
ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు? ఏం మాట్లాడమే?
ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు, వాళ్ళ నాన్న నాకు మామ కాడు.
ఓన్లీ మీ మామగారు కాదు, నా ఫ్రెండు. ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి.
ఎందుకు?
ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా. ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు, మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం. అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా.
ఈ మాత్రం దానికి నేనెందుకు? మళ్ళీ పంపించు.
నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న?
నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న?
నాన్న నువ్వెందుకు వెళ్ళనంటున్నావో నాకు అర్థమైందే నాన్న.
ఏంటి నాన్న నీకు అర్థమైంది వంకాయ్?
ఆ అక్కడికి వెళ్ళంగానే చమక్కుమని ఈయన గారి పెళ్ళం కనపడుతుంది. దాంతో వీడి గుండె ఢమక్కుమని కొట్టుకుంటుంది. ఆవిడేమో ఊ అని ఓ లుక్కేస్తుంది. దాంతో వీడు ఊ అని జారి బెండ్ అయిపోతాడు. దాంతో
కొంచెం డెకరేషన్ ఎక్కువ అవుతుంది, తగ్గిస్తావా? ఆవిడ ఊ అని లుక్ వేస్తే ఊ అని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు, స్ట్రాంగ్ will power ఉన్నవాడిని, అంత తేలిగ్గా బెండ్ కాను.
అయితే వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న.
అలాగే నాన్న.
అది అదిగో ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు నాన్న.
నో,
అది శబాష్, ఇప్పుడు వెళ్ళు.
అలాగే అలాగే.
మనం అనుకున్నట్టు ఆ పేపర్లన్నీ ఇచ్చి పంపించావా? సర్లే, అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను. కానీ చెప్పావు కదరా, నేను చూసుకుంటా, నువ్వు పెట్టేయ్.
వెరీ గుడ్, ఉంటా.
అల్లుడు గారు వచ్చారట్టుంది. ఒరే చంటి, ఎవరో వచ్చారు.